కుమ్మరి రవికుమార్ నేచురల్ మట్టి పాత్రల తయారీ. మన దగ్గర అటకాలు చేస్తాము, అటకాలు చేస్తాము మనము. కన్ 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 ఇవి ఫిష్ అటకాలు ఉంటాయి మన దగ్గర. కుకింగ్ ఐటమ్స్, ఈ గుండి మోడలు, అటక టైపు, ఈ అటక టైపు ఉన్నాయి ఇట్లా. ఈ గుండి టైపు, అటక టైపు, బోవండి టైపు, బిర్యానీ అటకలు, chicken biryani, mutton biryani, fish అటు ఫిష్ పులుసు చేసుకోవచ్చు, ఫిష్ కర్రీ చేసుకోవచ్చు. అన్ని రకాలుగా ఉంటాయి మన దగ్గర. స్టాక్ ఉంటుంది ఇంత ఎంత ఈ రకం కుకింగ్ ఐటమ్స్ మన దగ్గర ఉంది అన్నట్లు. ఇప్పుడు ఆర్డర్ ఉంది, వాళ్ళకు ఆర్డర్ ఉంది, చేస్తున్నాం అనమాట. ఇవన్నీ ఇక్కడ చెప్తా. ఫిష్ అటకలు ఇవి అంటే చేపల అటకలు అన్నమాట. మీడియం, ఇది మీడియం. ఈ చిన్న చేప చిన్న చేపల అటకలు, దానికంటే పెద్దది. మూడు రకాలు చేపల అటకలు ఉంటాయి మన దగ్గర. ఇందుట్ల ఇందుట్ల ప పది రకాలు ఉంటాయి అన్నట్లు. గుండి టైప్ ఒకటి, బోవండి టైప్ ఒకటి, పది రకాలు. చిన్నగా హాఫ్ లీటర్ నుండి రెండు కిలోల రెండు కిలోల వరకు ఉంటాయి. పది రకాల పది పది మోడల్స్ ఉంటాయి అన్నట్లు మన దగ్గర. ఇవన్నీ ఇవన్నీ ఉంటాయి అని చెప్పండి. సూపర్ ఉన్నాయన్నమాట. ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది అన్నమాట. ఓకే అండి, నమస్తే, బాయ్. సబ్స్క్రైబ్ చే చేసుకుంటలేరండి మీరు, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి, ఎట్లా ఉంది అట్కా, బాగుందా, ఇంకేమైనా డిఫరెంట్ మార మార్చాలనా, ఏ విధంగా మన నాకు కామెంట్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే అండి, నమస్తే. సబ్స్క్రైబర్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి మీరు, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నమస్తే అండి, బాయ్.